అందరికీ జై శ్రీరామ్. ఈ బైక్ వచ్చేసి అదర్ స్టేట్ బైక్ ఇది. మన ఫాలోవర్ అయితే పట్టుకొచ్చాడు, జీజే అదర్ స్టేట్ బైక్. ఇది వచ్చేసి డీజిల్ వర్షన్ వెహికల్, ఇది డీజిల్ బైక్ ఇది. ఇక్కడ చూసుకుంటే కొద్దిగా ఫిల్టర్ ప్రాబ్లం ఉండింది, తర్వాత పంపు నాజిల్ కూడా ప్రాబ్లం ఉండే, తర్వాత ఫోరా కిట్ కూడా టోటల్గా అయితే మనం చేంజ్ చేసాం. రిమ్ డ్యామేజ్ అయింది, తర్వాత హబ్బు, ఫోరా కిట్, టైగర్ హెడ్ టోటల్గా అయితే చేంజ్ చేసాం. కొన్ని కొన్ని మైనర్ కంప్లైంట్స్ కూడా అంటే టోటల్గా బైక్ అయితే క్లియర్ అయింది. ఈ పాత వీడియోలు అయితే అప్డేట్ ఇవ్వలేదు, కొద్దిగా వర్క్ ఎక్కువ ఉండడం వల్ల వీడియోలు అయితే అప్డేట్ ఇవ్వలేకపోతున్నాను. ఇది కొద్దిగా డీజిల్ వర్షన్ కదా, స్టార్ట్ చేసి చూపిద్దాం, చాలా రోజులు అయింది కదా అని తీసుకొచ్చా. ఇది వచ్చేసి చౌకు, ఇక్కడ చౌక్ అయితే మనం ఇక్కడ పెట్టేసాం. దీనికి స్టార్ట్ చేసే ముందరగా లైట్గా చౌక్ తీసుకోవాలి, లేదంటే కిక్ రిటర్న్ తీస్తుంది. బైక్ అయితే టోటల్గా క్లియర్ అయింది. ఇంకా మన ఫాలోవర్ అయితే పట్టుకెళ్ళడానికి వస్తాడు ఇవాళ లేదా రేపా. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో డెలివరీ చేస్తూ కలుసుకుందాం. జై శ్రీరామ్.